నమస్తే, నేను మీ Nagesh. మా వీడియోలను ఆదరించుతున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు Subscribe కూడా చేయవలసిందిగా కోరుతున్నాను. రాష్ట్రంలో ఎంబీబీఎస్ అడ్మిషన్ల ప్రక్రియ కన్వీనర్ కోటాలో తొలి రౌండ్ అయిపోయింది. అలాగే ఎన్ఆర్ఐ మేనేజ్మెంట్ కోటా సీట్ల కేటాయింపు కూడా అయిపోయింది. ఇక కన్వీనర్ కోటాలో రెండవ రౌండ్ ప్రక్రియ ప్రారంభించడానికి ntrhealthuniversity సన్నాహాలు చేస్తోంది. మొదటి రౌండ్లో సీటు రాని విద్యార్థులు ఫస్ట్ రౌండ్లో కేటగిరీల వారీగా కటాఫ్ మార్క్స్ ఎంత, మా మార్కులకు సీటు వస్తుందా అని కామెంట్స్ ద్వారా అడుగుతున్నారు. ఇలాంటి వారి కోసం నేను ఎక్స్పర్ట్స్తో ప్లస్ కొంతమంది అధికారులతో కూడా మాట్లాడి ఆ వివరాలు తెలుసుకుని వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మొదటగా మనం ఎస్వి యూనివర్సిటీ రీజన్లో first round counselling cut off marks గురించి తెలుసుకుందాం. ఓపెన్ కేటగిరీలో 601, బీసీఏ 561, బీసీబీ 556, బీసీసీ 507, బీసీడి 560, బీసీఈ 553, ఎస్సీ 505, ఎస్టీ 465 మార్కులు కటాఫ్గా నిలిచింది. అలాగే మైనార్టీ కోటాలో 575 మార్కులకు కటాఫ్ నిలిచింది. అయితే దీనికి ఒక కారణం ఏమంటే మైనార్టీ కోటాలో ఉండే అన్ని సీట్లు ఫస్ట్ రౌండ్లో ఫిలప్ చేయలేదు, కొన్ని సీట్లు మాత్రం భర్తీ చేశారు. మిగిలినవి రెండవ రౌండ్లో భర్తీ చేసే అవకాశం ఉంది. కాబట్టే మైనార్టీ కోటాకు కటాఫ్ మార్క్స్ ఇంత ఎక్కువ నిలిచింది. సో అలాగే ఆంధ్ర యూనివర్సిటీ రీజన్కి వచ్చేపటికి ఓసీ 615, బీసీఏ 568, బీసీబీ 559, బీసీసీ 573, బీసీడి 594, బీసీఈ 521, ఎస్సీ 520, ఎస్టీ 472, మైనారిటీ 540. ఈ రీజన్లో కూడా మైనారిటీ కట్ ఆఫ్ మార్క్స్ చాలా ఎక్కువగానే నిలిచాయి. ఇక రెండవ రౌండ్లో ఈ మైనారిటీ సీట్లను ఫిలప్ చేసేటప్పుడు ఈ కట్ ఆఫ్ మార్క్స్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కొత్తగా వచ్చిన పాడేరు మెడికల్ కాలేజీకి సంబంధించిన 50 సీట్లను కూడా మొదటి రౌండ్లోనే కన్వీనర్ కోటా కింద భర్తీ చేసేశారు. దాంతోపాటు దాదాపుగా అంటే కాస్త అటు ఇటుగా ఒక 300 ఎంఆర్సి సీట్లను కూడా ఫస్ట్ రౌండ్లోనే భర్తీ చేయడం జరిగింది.
ఈ రౌండ్లో సీట్లు పొంది అడ్మిషన్ తీసుకోని వారి సంఖ్య పెద్దగా లేదు. అంటే ఫస్ట్ రౌండ్లో ఎవరికైతే సీట్లు వచ్చింటాయో కౌన్సిలింగ్లో వాళ్ళ అడ్మిషన్ పొందకుండా ఉండేవారి సంఖ్య పెద్దగా లేదనేది మనకు సమాచారం అందుతుంది. అలాగే all India quota second round కూడా పూర్తి అయిపోయింది, సెకండ్ రౌండ్ కౌన్సిలింగ్. ఈసారి ఆంధ్రప్రదేశ్లో కేవలం కొత్తగా 50 ఎంబీబీఎస్ సీట్లు మాత్రమే వచ్చాయి. కొత్త మెడికల్ కాలేజు ఒక్కటి కూడా రాలేదు. అంటే గవర్నమెంట్లో పాడేరులో ఒక కొత్త మెడికల్ కాలేజ్ వచ్చింది, కానీ దాంట్లో 150 సీట్లు రావాల్సి ఉండగా 50 సీట్లు మాత్రమే వచ్చాయి. మిగతా ఏ మెడికల్ కాలేజ్ కూడా అటు ప్రైవేట్ పరంగా కానీ గవర్నమెంట్ సెక్టర్లో కానీ ఒక్క కొత్త మెడికల్ కాలేజీ కూడా రాలేదు. కాబట్టి సెకండ్ రౌండ్లో ప్రతి కేటగిరీలో కూడా 5 నుండి 8 మార్కులు మాత్రమే తక్కువకు కటాఫ్ ఆగుతుందని చెప్తున్నారు. ఆ అవకాశం మాత్రమే కనపడిస్తుంది. ఇక మైనార్టీ కోటా సీట్లకు మాత్రం 7 నుండి 10 మార్కుల వరకు కటాఫ్ మార్క్స్ తగ్గే అవకాశం ఉందని ఒక అంచనా. ఇక స్పెషల్ కోటాకు సంబంధించి పీడబ్ల్యూడి, క్యాప్ ఈ కోటా సీట్లను కూడా ఫస్ట్ రౌండ్లో భర్తీ చేయలేదు. ఇవి బహుశా సెకండ్ రౌండ్లో ఫిలప్ చేయొచ్చేమో. సో వ్యూయర్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.